అయితే ఏదైనా మన డిఎస్సి మీద మన పోరాటం ఎంతో కొంత, ఎంతో కొంత చాలా ఉపయోగపడ్డది నా ఒపీనియన్, అంతే కదా. మనం ఇక్కడ కదిలిన తర్వాత డొక్క కదిలిన గవర్నమెంట్ ఆగమేఘాల మీద రియాక్ట్ కావాల్సి వచ్చింది. దీని తర్వాత 2 రోజులు గ్యాప్ ఇచ్చి అక్కడ అనంతపురంలో వెళ్ళాను. మళ్ళీ చూసారు ఎవరైనా ఎక్కడైనా? బహుశా గ్రూపులో వచ్చి ఉంటుంది. అనంతపురంలో డిఈఓని మూసేసాం, డిఈఓ ఆఫీస్ని మూసేసాం. ఆడికి ఆగమేఘాల మీద ఇంటెలిజెన్స్ రంగంలో దిగి రైట్ ఒక ట్వీట్ చేయాల్సి వచ్చింది లోకేష్ గారు. ఏదైనా మన పోరాటం, మన ఐక్యత, ఐక్యంగా ఉంటే ఏదైనా సాధిస్తామని చెప్పడానికి ఉదాహరణ అదే. రామన్నో DYFI కాదు, అందరూ కలిసి పనిచేస్తే విజయం అనే దానికి ఉదాహరణ, అంతే కదా. అంటే అందరూ కలిసి ఒక పిడికిలు బిగిస్తే ఈజీగా మనం గెయిన్ అయ్యేయలేము. సరే, రేపు మార్చ్ అయినా వస్తుందే, ఇంకేమైనా పొలిటికల్ స్టంట్ ఏమైనా ఉన్నదంటే చూడాలి. ఎందుకంటే పొలిటికల్ పార్టీలను ఎవరిని మనం అంత నమ్మలేము, ఎందుకంటే గతం నుంచి అనుభవాలు అయ్యి చెబుతున్నాయి. అందుకని అనుభవంలో చెబుతుంది ఏంటంటే మనం ఐక్యంగా పోరాడితే సాధ్యమవుతుంది అనేది. నేను ఈరోజు మీతో డైరెక్ట్గా ఇంటరావడానికి కారణం ఏంటంటే 2-3 విషయాలు మీతో మాట్లాడదామని. దయచేసి ఓపికగా మీ ఫోన్ అవసరం కాస్త ఆఫ్ చేశాను, ఒక జస్ట్ 5 to 10 minutes మాట్లాడతాను. ఈరోజు మనం అందరూ డిఎస్సి కావాలంటున్నాం. డిఎస్సి ఫస్ట్ సంతకం కూడా చేశారు. ఆ 16,307 పోస్టుకి ఆల్రెడీ అది ఇచ్చింది. నిన్న కాక మొన్న వాళ్ళు కూడా కోన శ్రీధర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చారా? Kona Sridhar secretary of school education, మొత్తం ఎడ్యుకేషన్ సంబంధించిన ఆయన. మనం డిఎస్ పోస్టులు కావాలంటున్న వాళ్ళు, డిఎస్ కావాలంటున్న వాళ్ళు ఇంకో డిమాండ్ కూడా పెట్టాలి. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు నాకు, పాఠశాలలు కూడా బాగుండాలి, అంతే కదా. మరి స్కూళ్ళు లేకుండా టీచర్ ఎక్కడ ఉంటాడు, అవునా కదా? ఈరోజు 44,000 స్కూల్ ఉంటే ఇప్పుడు 33,000కు వచ్చినాయి. ఆయన ఏదో రకరకాల 5 స్కూల్ 6 స్కూల్ అని చెప్పి కొన్ని మూసేశాడు. ఈయనేమో అంతకుముందు మీడియం పేరుతో మూసేశాడు. ఇప్పుడు తెలుగు మీడియం పేరుతో దాదాపు పోస్ట్ రద్దు అయినాయి, 10,000 పైగా తెలుగు మీడియం పేరుతో రద్దు చేశారు. ఇప్పుడు అదేదో సాల్ట్ అంటే మనంతా ఈ ఉప్పు అనుకుంటున్నాం. సాల్ట్ అనేది ప్రపంచ బ్యాంక్ ఒక ఒప్పందం, ఒక కంపెనీ ఏం చేసేది, సాల్ట్ అనేది ఒప్పందం చేసుకుని గతంలో ఉన్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దాన్నే కొనసాగిస్తుంది. ఆడేం చదువుతున్నాడు, ఎవరైనా ఆయన టీచర్లు ఎందుకురా నాయన నీకు కాంట్రాక్ట్ వాళ్ళు పెట్టుకో, లేదా వాళ్ళు విద్యా వాలంటీర్లు అంటారు కదా, మీకు ఎవరైనా విన్నారా పేర్లు అవి? విద్యా వాలంటీర్లు పెట్టుకోరు, దండగా నాయన 1,00,000 రూపాయలు జీతం ఎందుకు దండగా అని చెబుతుంది. ఎవరు? ప్రపంచ బ్యాంకు, వరల్డ్ బ్యాంక్ తెలుసు కదా మీ అందరికీ. వరల్డ్ బ్యాంకు అమెరికా దానికి ఆధీనంలో ఉంటుంది వరల్డ్ బ్యాంకు. ఆ షరతుకు లొంగి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సాల్ట్ ఒప్పందం ప్రకారం స్కూళ్ళు మూసేయడం, తగ్గించడం. ఇప్పుడు ఏది అది 2009 అంతే కదా విద్యా చట్టం 2010 ఏప్రిల్లో వచ్చింది. RTI అంటాము, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఏం చదువుతుంది చాలా స్పష్టంగా, అది ఒక్క ఉపాధ్యాయుడు 30 మంది నిష్పత్తి అంటే విద్యార్థుల నిష్పత్తికి న్యాయం చేస్తాడు అనేది వాళ్ళు అనేక శాస్త్రాల తర్వాత అనేక అనుభవాల తర్వాత చెప్పారు. ఇప్పుడు ఈడేం చేశాడు, ఒకరిని 60 తీసుకెళ్ళాడు. ఒక్కడు 60 మందికి ఉంటేనే ఉంటుంది ఆ స్కూల్, లేదంటే టీచర్ అనవసరం. అట్లా పోస్టులను రద్దు. ఇప్పుడు 117 GO rationalisation పేరు విన్నారు ఎవరైనా? 117 ఎవరు చెప్పింది? ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చినా చెప్పింది ఎవడు? World bank. ఓయ్ నువ్వు తీసుకొచ్చి ఈ స్కూళ్ళలో మూసేయాలి, ఇది నీ పని, తెలుగు మీడియం వద్దు, లేదా ఇది వద్దు అది వద్దు అని చెప్పి స్కూళ్ళల్లో మూసేసి, ఈరోజు మిత్రులారా నా అప్పీల్ ఏదంటే సీరియస్గా ఏ గ్రామంలోనైనా ఏ ఊర్లోనైనా ఫస్ట్ దేనికైనా ప్రయారిటీ ఇవ్వాలని అంటే అది ఖచ్చితంగా అది బడికే ఉండాలి. బడి ఈరోజు ఆగమవుతుంది, బడి ఈరోజు అన్యాయానికి గురవుతుంది, బడి ఈరోజు నిర్లక్ష్యానికి గురవుతుంది. బడిని రక్షించుకుంటే ఆ ఊరు, ఆ మండలము లేదా ఆ జిల్లా అభివృద్ధికి దూరం అవుతుందనే ఒక నైతిక సూత్రానికి దూరం అవుతున్నాం. అభివృద్ధి, విద్య రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే. కానీ పసిపిల్లలు కదా, వీళ్ళేం చేసుకుంటారు, వీళ్ళేం బీక్తారు, ఒక మాట చెప్పాలంటే వీళ్ళేం బీక్తారు, మూసేస్తాం అనే ఒక భావనలోకి వెళ్ళి పాలకులు ఈరోజు బడిని నిర్లక్ష్యం చేయడం ద్వారా, ఒక సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేయడం ద్వారా ఈరోజు ప్రపంచమంతా ఏదైతే టెక్నాలజీ, ఏ టెక్నాలజీ అది ఏఐ టెక్నాలజీతో పోతూ ఉంటే మనం మట్టుకు ఇంకా బడి లేదు, బడిలో మరుగుదొడ్లు లేవు. బడి బాగుండాలంటే ఏముండాలి? మరుగుదొడ్లు ఉండాలి, ఆట స్థలం ఉండాలి, అన్నిటికంటే ముఖ్యమైన టీచర్ ఉండాలి. సబ్జెక్టులో నేను చాలా ఇప్పుడు జూనియర్ కాలేజీలు ఉన్నాయండి, 476 మన రాష్ట్రంలో. ఎవరికైనా 476 జూనియర్ కాలేజీలు ఉంటే 6,000, వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే 6,700 మంది అవసరం లెక్చరర్స్. ఎంతమంది?
6,000.
ఎంతమంది ఉన్నారు తెలుసా? 2,000 మంది ఉన్నారు. అంటే రెండు రెట్లు తక్కువ ఉన్నారు, 4,000 మంది తక్కువ ఉన్నారండి. వాడు ఇంకా ఆ స్కూల్ ఆ బుక్ సరిగ్గా టైంకి రాదు, ఆ బుక్ వచ్చేసరికి వీడికి ఎగ్జామ్ అయిపోద్ది, ఆ బుక్ వచ్చే లోపల వీడికి ఎగ్జామ్ అయిపోతే వాడు పాస్ కాడు. ఆ సబ్జెక్ట్ డీల్ చేసే లోపల ఆ టీచర్ వచ్చే లోపల వాడేది ఎక్కడి నుంచో 2 స్కూళ్ళు 3 స్కూళ్ళు వాడు తిరగాలి, లేదా పక్కన ఉండి పెడతాడు, అది అయ్యేది కాదు, వచ్చేది కాదు. క్రమేపీ విద్యారంగం ఈరోజు ఇంటర్ విద్య ఎవరి చేతిలో ఉంది? చైనా. చైనా అంటే
చైతన్య నారాయణ.
చైతన్య నారాయణ. ఈరోజు చిటికేసి ఆడిస్తుంది బోర్డుని. ఏ బోర్డు లే అంటే లే, ఇంటర్ బోర్డు, బోర్డు అంటే I mean board ఎవరి చేతిలో ఉంది? డిగ్రీ విద్య ఏమైంది ఈరోజు? ఒకప్పుడు డిగ్రీ అంటే రాష్ట్రంలో చాలా, ఒకప్పుడు నేను డిఎస్సి గురించి చెబుతున్నాను, నేను డిఎస్సి లింక్ అయ్యి చెప్తున్నాను. డిఎస్సి అంటే ఏం తెలుసా? ఆంధ్ర ఐఏఎస్. ఎవరైనా విన్నారు? మనం కావాలంటే మీ సీనియర్స్ అడగండి. ఆంధ్ర ఐఏఎస్ అని ప్రయారిటీ ఉండింది డిఎస్సికి. ఏమైంది డిఎస్సి ఇప్పుడు ఈరోజు? ఈరోజు బీఈడి కాలేజ్ పరిస్థితి ఏంది? అదే టీటీసీ డైట్ కాలేజీల పరిస్థితి ఏంటి? చాలా అధ్వానంగా మారింది. విద్య నిర్లక్ష్యం గురవుతుంది. నిర్లక్ష్యం కారణంగా దాని ఇంపాక్ట్ అన్ని రంగాల మీద పడతా ఉంది. అందుకనే ఈరోజు బడిని కాపాడుకుందాం. చూడండి, ఈరోజు మేము మన సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత, కనీసం రాజ్యాంగ విలువలు కూడా ఈరోజు కార్పొరేట్ నాలెడ్జ్ స్కూల్లో చెప్పడం లేదు. మనిషికి మనిషి తోడుగా ఉండాలి, మనిషిని మనిషి ఐక్యంగా ఉండాలి, ఈ కులానికి అతీతంగా ఉండాలి, మతాలకు అతీతంగా ఉండాలి అనే ఒక భావన ఏం చేస్తున్నారు? కనుమరుగు చేసి నీవు, నీ పెళ్ళి, నీ స్వార్థం, నీవు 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 అనే భావన మించి ఈరోజు ఆ రకంగా మన సమాజాన్ని వెనుక పట్టబడుతున్నారు. అందుకనే మిత్రులారా, ఈరోజు మీ అందరితో ఈ విషయాలు మాట్లాడాలని చెప్పి రేపు మార్చిలో చెప్పారు గవర్నమెంట్, డెడ్ లైన్ పెట్టాము. సరే, ఎన్నికల స్టంటా కాదా సంగతి తెలుద్దాం. ఇక రెండవది నేను వచ్చిన ముఖ్యమైన ప్రయారిటీ విషయం, ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఇక్కడ గోదావరి, ఇంకోటి ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో టీచర్స్ అండి, only teachers, high school teachers ఓటేయాలి. కృష్ణా, గుంటూరు కలిపి ఒక నియోజకవర్గం. ఉమ్మడి గోదావరి జిల్లాలో ఎవరైనా ఉన్నారా? ఓకే, గోదావరి జిల్లాలో కూడా ఎలక్షన్ జరుగుతుంది.
మనం ఆలోచించాల్సింది ఏంటి సార్, నేను వాళ్ళకే వేస్తారా వీళ్ళకి వేస్తారా సెకండరీ. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నిజంగా ఈరోజు ఎవరికి మనం ఎవరి వైపు ఉండాలి? జనరల్గా దీన్ని ఏమంటారంటే మేధావుల ఎన్నికలు అంటారు. గ్రాడ్యుయేట్ అంటే మేధావుల ఎన్నికలు. అదేదో కాస్త టీచర్స్, ప్రొఫెసర్స్, హై క్లాస్ ఉండి కాస్త వాళ్ళు ఏదో వ్యాలిడ్ విషయాలు వాళ్ళ చట్టసభల్లో ఉంటే వాళ్ళ నోటి నుండి వస్తే మంచి మాటలు, అది కొంచెం సమాజానికి ఉపయోగపడతాయి అంటారు. కానీ ఇప్పుడు ఏం చేశారు ఈ ఎన్నికల్ని? నాకు తెలిసి ఇప్పుడంటే ఈ రోజు గవర్నమెంట్ కాదులే, కానీ గత కొంతకాలం నుంచి, గత 10 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారు ఎన్నికల్లో? ఎవరికైతే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదో, హలో, ఎవరికైతే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదో, ఎందుకంటే ఈక్వేషన్స్ తేడా వచ్చినప్పుడు ఇద్దరు ఉన్నారు, వాడికే వేయగలుగుతాను. ఇంకోటికి ఏం చేస్తున్నారు ఇప్పుడు? అరే నీకు ఎమ్మెల్సీ ఇస్తారా నాయన, నువ్వేం బాధపడమాక, నువ్వు పార్టీకి కృషి చేయి అంటున్నారు. అంటే పునరావాసం, వృత్తి, నిరుద్యోగ వృత్తి అంటాం చూసాం మనం ఇప్పుడు అంటున్నాం కదా, వృత్తి కల్పిస్తున్నారు. నీకు ఎమ్మెల్సీ ఇస్తే నీకు ఎందుకు బాధపడతావు, మనకి గెలిపి ఫస్ట్ అంటే ఆడికాడికి ఈక్వేషన్ వచ్చింది. ఇట్లా ఈరోజు నిరుద్యోగ వృత్తి కల్పిస్తున్నారు ఈ ఎన్నిక రాజకీయ పార్టీలు. మనం అడుగుతుంది ఏంటంటే DYFI మేము సంపూర్ణంగా కాస్త అటో ఇటో కానీ ఈరోజు నిరుద్యోగ సమస్య మీద మా వెనకాల మేము బొత్సాయిలు ముట్టడించినప్పుడు మీరు యూట్యూబ్లో చూడండి, బొత్సాయిలు ముట్టడించాం. ఎవరికైనా ఐడియా ఉందా? సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడించాం జగన్ ఇంటికి మెగా డిఎస్ కోసం. ఎవరికైనా ఐడియా ఉందా? ఎవరైనా అరెస్ట్ అయ్యారు? మాత్రం మీకు ఐడియా ఉంది. ఎవరైనా అరెస్ట్ అయ్యారా? ఆ రోజు 100 మంది, అంతకుముందు 300 మంది అరెస్ట్ అయ్యాం. ఈ మొత్తం ఈ పోరాటాల్లో మాకు అండగా బలంగా వెనకాల నిలబడింది పీడిఎఫ్. నేను పార్టీ పేరు చెప్తలేను, పీడిఎఫ్ విన్నారు ఎవరైనా? Progressive Democratic Front.